ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఓకే పెళ్లై బంగారు అలాంటి మొగుడు నాడిని ఇంతలా బరిపెగిస్తుందనుకోలేదు ఇప్పుడికే నమ్ముతారు కదా మీకు ఇంకే డౌట్ లేవు కదా నో అండ్ క్లియర్ ఈ ఊగుతున్న పొద మీద ఒట్టేసి చెప్తున్నా ఇక నీ బతుకునే ఊపేస్తా నా కడుపు ఎంత రగిలిస్తున్నావో అంతకంత నీ కడుపు రగిలేట్టు చేస్తా ఇది ఒక పవిత్ర భారత స్త్రీకి అగ్ని పరీక్ష నన్ను దుపాయకు పంపించేసి నువ్వు చేస్తున్న పనితో మన ప్రేమ కోసం అమ్మా నన్ను వదిలేసి వస్తే ను సిగ్గు లేకుండా వచ్చేసి ఇక ఈ జన్మంలో నిమోహించుడు బాబు ఓ ఫుల్ స్కాచ్ పట్టరా అమ్మ హలో హాయ్ ముయ్ నువ్వు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు వేరే ఎవరి యూ గోస్ అవర్ నెట్వర్క్ ఫాలో హత్య తాగే అలవాటు ఉందా అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటే సోకు కదా ఎన్నాళ్ళు ఇలా నాకు ఉద్యోగం రాగా నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేయగలవా అవి బాబు చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నా నీకు బిల్లు ఎస్తున్నప్పుడు కంపెనీ ఎవడెత్తే అంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను శ్రీషా పబ్బులో ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చుని మందు కొడుతున్నారు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నారు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా తగ్గు బిల్లు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ ఓకే మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రే ఏ ఉద్యోగానికి అప్లై చేసావు మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ ఇన్ అమెరికా నువ్వేం చేస్తుంటావు చంపుతుంటా ఓహో దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబు అన్నమాట మంచి చెప్పొచ్చు అంత కూడా ఎక్కడ సునీల్ సునీల్ సార్ హంత

సునీల్ చాలా సునీల్ నీలో ఆ మాత్రం పని పెడుతుంటే మిగతా నేను చూసుకుంటాను మీరు తర్వాత చూసుకుందరు గాని ముందు ఈ బిల్లు చూసుకోండి చూసేది అంటే కట్టేస్తాము ఈ బిల్లు ఐదు వేలు వచ్చింది ఐదు వేల అంతకు మన దగ్గర లేవే ఇప్పుడు మెళ్ళలో చేయి ఉందిగా ఓహో థ్యాంక్స్ రా సమయాన్ని గుర్తు నా మెళ్ళలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడు చేతులకు మాత్రం సంఖ్య పడాలి అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసి చెప్తా సరే థ్యాంక్ యూ రాంక్ యూ మెల్లగా పుట్టింటికి వెళ్ళిపోతున్నారా అమ్మా ఎందుకు చీరలు సర్దుకుంటుంటే అలిగి వెళ్ళిపోతున్నారేమోనని నేనెందుకు వెళ్ళిపోవాలి ఆయనకి బోల్డ్ అంత కట్నం ఇచ్చి కొనుక్కున్నాను అంటే క్షమించే సర్దుకుపోతారా చిచి నన్నంత క్షోభ పెట్టిన వాడిని క్షమించే ప్రసక్తే లేదు మరి ఏం చేస్తారు అతను మిఠాయి కొట్టు పెడితే నేను సూపర్ మార్కెటే పెడతాను అమ్మా ఏంట్రా ఆదిపర శక్తి అంటే ఎవరు ఏ సీత బి సావిత్రి సి పార్వతి డి సరస్వతి మీ అమ్మ ఆల్ ఇన్ ఆల్ నేనే ఆదిపరాశక్తిని పరాశక్తిని ఎప్పుడు ఇందులో ఉన్నాయి చెప్పవేంటమ్మా ఉన్నవి చెప్పడం కాదురా చూసినవే చెప్పాలి మీ అమ్మ ఎలాంటి ఆది చూపిస్తాను అమ్మా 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 ఎప్పుడు వచ్చాడా ఎందుకు వచ్చావని అడగలేదు సరే ఎందుకు వచ్చావు చేసిన తప్పు తెలుసుకొని నమ్మచ్చా మీ ఇష్టం నాన్న బిడ్డలకి తప్పు చేసే హక్కు ఉంది క్షమించే బాధ్యత మనకుంది ఆవేశంతో వెళ్ళిపోయిన ఆలోచనతో తిరిగి వచ్చేసాడు రా నాన్న థ్యాంక్స్ అమ్మా కొంచెం ఎట్టిగ్గా ఉంది ఒక కాఫీ ఇస్తావా అలాగే నాన్న అబ్బాయి నేను ఒకరినొకరు ఇష్టపడ్డాం మీరు పెద్ద మనసు చేసుకొని చేసుకుని అంత పెద్ద మనసు లేదు మా వాడిని వదలడానికి నీకేం కావాలి మీ బ్లెస్సింగ్స్ తప్ప మాకు ఇంకేం వద్దు అది జరగదు ఇక మనం వెళ్ళొచ్చు తిరిగి రాకు నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు ఈ మాట కోసం ఎంతసేపు ఆగాను తండ్రిగా మీరు చెప్పాల్సిన ఆఖరి మాట చెప్పేశారు డబ్బు లేకపోతే అడుక్కు తింటావు అమ్మా ఆయన ఇంతకు మించి ఎక్కువ మాట్లాడద్దు చెప్పు వస్తాను ఒంట నేను ఇలా ఒంటరిగా వదిలి దుబాయ్ వెళ్తున్నందుకు నాకు బాధగా ఉంది జాగ్రత్త లక్ష లక్షలు సంపాదించకపోయినా మన సుఖంగా ఉండడానికి మాత్రం తప్పకుండా సంపాదించుకొని వస్తాను ఆల్ బాయ్ ఏదైనా వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని తీసి డస్ట్బిన్లో పాడేయాలి కంట్లో నలుసు పడితే అట్టే పెట్టుకుంటామా తీసి అవతల పారేస్తాం మనసు కూడా అంతే చూడు నీకేం కావాలో సరిగ్గా తెలినప్పుడు నీ అవసరం తెలుసుకొని అది కరెక్ట్ చేయడం మా బాధ్యత ఇక మేం చెప్తాం నువ్వు అది చేయి Thank you